ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు సార్. ఇప్పుడు ఇదంతా కూడా వీళ్ళు చేస్తున్నారు. ముప్పై మంది పైనే పోయారని చెప్తున్నారు సార్ బస్కి సంబంధించిన వాళ్ళైతే. బస్సులో వాళ్ళు ఇద్దరే నాకు కనిపించారు సార్ ఇక్కడ.
ఆ! హలో అండి. నా పేరు హైమ. నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యా యాక్సిడెంట్ అయింది కదండీ! ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్ దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది? సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు. ఆగి ఎందుకుంది అని అడిగితే, అప్పుడు ఇ- ఈ నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్‌కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుందక్కడ. సరే గబగబా ఏదైనా హెల్ప్‌కెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులొచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బట్ బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద ఏ కూర్చుని ఏడుస్తున్నారు.
ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు సార్. ఇప్పుడు ఇదంతా కూడా వీళ్ళు చేస్తున్నారు.
ఎవరెవరో ఉన్నారని ఏడుస్తున్నారు. కొంతమంది టెన్షన్ పడుతున్నారు. ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా ఆ వాళ్ళ పరిస్థితి అలా ఉంది.
ముప్పై మంది పైనే పోయారని చెప్తున్నారు సార్ బస్కి సంబంధించిన వాళ్ళైతే.
ఇంకా మిగిలినోళ్ళ ఆళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి.
బస్సులో వాళ్ళు ఇద్దరే నాకు కనిపించారు సార్ ఇక్కడ.
చాలా మంది దగ్గర ఏమి బయటకొచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు.
ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు సార్.
అక్కడ ఆహ్, ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్‌తో వీడియోస్ తీసుకుంటున్నారండి.
ఇప్పుడు ఇదంతా కూడా వీళ్ళు చేస్తున్నారు. ముప్పై మంది పైనే పోయారని చెప్తున్నారు సార్ బస్కి సంబంధించిన వాళ్ళైతే.
ఎవరైనా పోలీస్‌కి కాల్ చేయలేదు. నేను కారు దిగొచ్చే హడావుడిలో ఫోనేమో కారులో వదిలేసాను.
బస్సులో వాళ్ళు ఇద్దరే నాకు కనిపించారు సార్ ఇక్కడ.
ఆహ్, హ్మ్, ఫోన్ వర్షం పడిపోతుంది ఓ పక్క నుంచి, ఫోన్లు ఫోను టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకొని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కారు దగ్గరికెళ్ళి వెంటనే ఆహ్, కర్నూలు ఎస్‌పీ గారికి అండ్ ఎస్‌బీ ఇన్స్‌పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడియో నంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియేట్‌లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి ఆహ్, రూరల్ సీఐ గారి బృందం అంట వాళ్ళొచ్చారు. దాని ముందే ఫైర్ ఫైర్ ఆహ్, స్టేషన్ వాళ్ళొచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని ఆహ్, నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ పో ఆహ్, ఏం అంబులెన్సు, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్‌లో ఒక ఆరుగురిని హాస్పిటల్‌కి పంపించారు. నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరానికి చెందిన అతను పాపం. చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్‌లో ఎక్కించి పంపించారు. తర్వాత ఈళ్ళొచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్‌లో ఎక్కించడం జరిగింది. ఆయన్ని తీసుకెళ్లారండి. ఆహ్, ఆ తర్వాత ఆహ్, ఈ లోపలనే మొత్తం మీ సిబ్ ఆహ్, ఎస్‌పీ గారు, ఆహ్, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు. ఆహ్, ఆహ్, అసలు ఆహ్, ఆ మాంసపు ముద్దలు కాదండి.
ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు సార్.
నిజం చెప్పాలంటే చాలా దారుణం అది.
ఇప్పుడు ఇదంతా కూడా ఆ, వీళ్ళు ఆ, చేస్తున్నారు.
ఆహ్,
ఆ, ముప్పై మంది పైనే పోయారని చెప్తున్నారు సార్ బస్కి సంబంధించిన వాళ్ళైతే.
అస్థిపంజరాలు అలా సీట్‌ల్లోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు.
బస్సులో వాళ్ళు ఇద్దరే నాకు కనిపించారు సార్ ఇక్కడ.
ఎవరైనా ఫ్యామిలీ అండి చాలా ఆహ్, ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారో. నేను అది తట్టుకోలేకపోయాను. వస్తూ వస్తూ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి ఆ నదిలో ఆహ్, మునగడం జరిగింది. నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి. ఎవరు కాపాడడానికి అవకాశం లేదు. నిజం చెప్పాలంటే పోలీసులు రాకపోయుంటే చాలా ఇబ్బంది పడిపోదుము. హెవీ ట్రాఫిక్ అండి. పోలీసులు లోపలికి రావడానికి బయటికెళ్ళడానికి కూడా ఉండకపోను. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో క్లియర్ చేసుకుంటూ వస్తూ మొత్తం లోపలికి వచ్చారు. అక్- అంతా ఆఫ్ చేశారు. మంటలవి ఆఫ్ చేశారు.
ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు సార్.
ఆహ్, జరిగిందైతే ఇదండి.
ఇప్పుడు ఇదంతా కూడా ఆ, వీళ్ళు ఆ, చేస్తున్నారు.
ఈ ఆహ్, ఆహ్, ఆ బస్ కిందనే ఆ బైక్ ఉండిపోయింది.
ఆ, ముప్పై మంది పైనే పోయారని చెప్తున్నారు సార్ బస్కి సంబంధించిన వాళ్ళైతే.
ఆ బైకు ఇది కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు.
బస్సులో వాళ్ళు ఇద్దరే నాకు కనిపించారు సార్ ఇక్కడ.
ఆహ్, రోడ్డు పక్కకి పడిపోయాడు. ఆహ్, మళ్ళీ ఆహ్, ఆ బైక్ మాత్రం బస్ కిందకి వెళ్ళిపోయిందండి. అర్థమైపోయింది. ఇది సార్ జరిగింది.